ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో నిఖిల్ AV నెక్స్ట్ లెవెల్‌లో ఉంది. అసలు నార్మల్‌గా లేదు. అయితే నిఖిల్ బిగ్ బాస్ జర్నీలో బిగ్ బాస్ హౌస్‌కి రాకమునుపు కావ్య గురించి, బిగ్ బాస్ హౌస్‌లో పృథ్వీ గురించి, సోనియా గురించి అబ్బా! అసలు ఎలా చెప్పాడంటే బిగ్ బాస్, నేనైతే షాక్ అయిపోయాను. అసలు బిగ్ బాస్ చరిత్రలో ఇప్పటి వరకు జరగని కొన్ని విషయాలు నిఖిల్ విషయంలో జరిగాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే AV చూపించే ముందు స్టార్టింగ్ ఉంటది కదా! స్టార్టింగ్ ఏం చేశాడంటే బిగ్ బాస్ నిఖిల్ గురించి ఇంట్రడక్షన్ ఇస్తూ ఒక చిన్న పాయలాగా, అంటే నీటి పాయలాగా మొదలైన మీ ప్రయాణం అందరినీ కలుపుకుంటూ మీదొక సముద్రంలా మారిందని చెప్తూ, మీరు బిగ్ బాస్ హౌస్‌లోకి ఒక గుండె నిండా ఒక భారంతో వచ్చారు. అయితే ఆ భారాన్ని మీరు ఇక్కడ దించుకోవాలని ప్రయత్నించారు. కానీ మీరు బయటకెళ్ళిన తర్వాత మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో, మనస్ఫూర్తిగా మీరు ఏ మనిషినైతే కోరుకుంటున్నారో వారు మీకు దగ్గర అవ్వాలని బిగ్ బాస్ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఈ బిగ్ బాస్ జర్నీని ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి చెప్పంగానే బడబడ బడబడ ఏడ్చేస్తాడనమాట నిఖిల్. ఏడుపే ఇంకా కళ్ళెంబటి నీళ్ళు వచ్చేస్తాయి తనకి. ఎందుకంటే కావ్యకి తనకి బ్రేకప్ అయిపోయింది. అదే విషయాన్ని తను బిగ్ బాస్ లవ్ జర్నీలో చెప్పాడు కదా! సో, ఆ విషయం గురించి బిగ్ బాస్ చెప్పడం జనరల్‌గా ఏంటంటే బిగ్ బాస్ జర్నీ గురించే చెప్తాడు. లేదంటే మీకు ఆల్ the best me future గురించి అంటాడు గానీ, మీ మీ గతంలో ఏం జరిగింది? మీ గతంలో ఏం బ్యాడ్ జరిగింది? ఇవేం చెప్పడు బిగ్ బాస్. మీరొక ఆర్టిస్ట్‌గా వచ్చారు. మీరొక సోలోగా వచ్చారు. మీరు పటాకాగా వచ్చారంటారు కానీ మీరు గుండె నిండా భారంతో వచ్చారు. అది దింపుకోవాలంటే ఎంతో ప్రయత్నించాలా అలా మాట్లాడడనమాట. కానీ ఫస్ట్ టైం బిగ్ బాస్ హిస్టరీలో నిఖిల్ గురించి ఇలా మాట్లాడటం నెక్స్ట్ లెవెల్‌గా అనిపించింది.